ముందుగా ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. మీ అందరు కూడా గైస్, నాకు తెలుసు లేట్ అయింది, but thank you so much. మీరు అందరు ఉన్నారు, సపోర్ట్ చేస్తున్నారు. సో మీ అందరికీ ఒక పెద్ద ఓయ్ అండ్ హాయ్. అండ్ నేను యాక్చువల్లీ ఫస్ట్ అరవింద్ గారిని ఇక్కడ కలవగానే ఆయన ఒక మాట అన్నారు నాతో, నిఖిల్ ఏంటి అసలు నువ్వు బయటికి రావట్లేదు, కనబడట్లేదు, అసలు ఏమైపోయావు ఇది అని. సార్, నా జుట్లు పెంచుకొని గడ్డాలు పెంచుకొని నేను యాక్చువల్లీ స్వయంవర్ మూవీ షూటింగ్ సార్, అందుకే నేను ఎక్కువ బయటికి రావట్లేదు. కానీ ఏ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, ఏ ఫోన్ ఓపెన్ చేసినా, ఏ ట్విట్టర్ ఓపెన్ చేసినా నాకు మాత్రం కనబడేది మాత్రం ఆయ్ ఆయ్ ఆయ్, ఎటు చూసినా వీళ్ళే. అండ్ పబ్లిసిటీ చాలా తగ్గింది అంటున్నారు. వాసుభాయ్ ఎక్కడున్నారు మీరు? అస్సలు పబ్లిసిటీ అన్నది మీ సినిమాకి చాలా చాలా ఉంది. పబ్లిక్లో ఆల్రెడీ ఆయ్ అన్నది అందరి నోట్లో ఉంది. Everybody is loving the film. And మొన్న నేను చూశాను నితిన్ బ్రో వాజ్ మరి రోడ్డు మీద మీరు ఫుడ్ తింటున్నారు, అంత క్రూరంగా పబ్లిసిటీ చేస్తున్నారు. నాకు తెలుసు, ఇంతకుముందు నేను కూడా వాసుభాయ్తో పనిచేశాను. ఆయన పబ్లిసిటీ పిశాచి, ఆయన యాక్టర్స్ని చంపడానికి రెడీ, బట్ సినిమా మాత్రం పబ్లిసిటీ అవ్వాలి. సో నాకు తెలిసి ఈ సినిమా నాకు పబ్లిసిటీ అవసరం లేదు, బట్ స్టిల్ నేను వచ్చింది ఎందుకంటే ఒక మంచి సినిమా, ఒక యంగ్ టీమ్ ముందుకు వచ్చినప్పుడు we have to encourage them అండి. ఇక్కడ ఆల్రెడీ రెండు పెద్ద బ్లాక్ బస్టర్, సారీ మూడు బ్లాక్ బస్టర్ సినిమాలు ఉన్నారు. మ్యాడ్ కానీ, జాతిరత్నాలు కానీ, బేబీ కానీ, they are like ఒక చిన్న సినిమా కూడా ఒక హ్యూజ్ 100 కోట్ల సినిమాలు అవ్వచ్చు అని చెప్పేసి నిరూపించిన సినిమా. సో ఆ సినిమా కూడా అలాగే రేపు బాక్స్ ఆఫీస్ని బ్లాక్ బస్టర్ కింద నిలుస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాను. విషయం చెప్పడానికి వచ్చాను. ఆల్రెడీ ట్రైలర్ చాలా బాగుంది, టీజర్ చాలా బాగుంది, కంటెంట్ బాగుంది. And Nithin bro, I think Mad తర్వాత fantastic follow up cinema. As an actor నాకు తెలిసి ఇది ఇంకో స్టెప్ అవబోతుంది మీకు long long journey. And Sarika, I think you gonna have bright future. Me dialogue delivery అదిరిపోయింది. అలాగే already I been like watching Raj bro and Ankit వాళ్ళు మ్యాజిక్ ఏం చేయబోతున్నారు, నేను ఫస్ట్ డే చూడబోతున్నాను cinema. So guys, I hope you gonna impress us. And already చాలా మంది రివ్యూస్ ఇచ్చారు. ఇక్కడ ఎస్కేఎన్ బ్రో కూడా వచ్చేసి సినిమా చూసి సినిమా రివ్యూ ఇచ్చేసారు. రేటింగ్ ఎంత భయ్యా? ఒక ఫోర్ వేసుకుందాం. సరే, మీ rating 4. Anyways, so guys please August 15 evening నుంచి సినిమా ప్రీమియర్స్ పడుతున్నాయి. సో వెళ్ళి చూడండి, ఎంకరేజ్ చేయండి. And all the best to the whole team, director Anji గారికి, ప్రొడ్యూసర్ విద్యా గారికి, బన్నీవాసు గారికి and the main man Allu Aravind గారికి. ఆయనకి ఎప్పుడు నాకు తెలిసి తెలుగు ఇండస్ట్రీలో ఉన్న యంగ్ యాక్టర్స్ రుణపడి ఉండాలి. అంత పెద్ద బ్యానర్ని ఆయన అండగా ఇచ్చి he's given it like a big tree. And thank you so much sir. And నేను ఈరోజు వచ్చినందుకు కారణం కూడా his friendliness, his love and affection. ఆయన సినిమా అంటే ఖచ్చితంగా it's like my home production, so అందుకే వచ్చాను. So thank you so much guys. 15th రోజు థియేటర్స్లో మా అందరం కలిసి చూస్తున్నాం. Alright, so you all the best, all the best.
Thank you Nikhil గారు, thank you so much. Yes, ఇప్పుడు our legendary producer Allu Aravind గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.
Please.
Google Pay, Accept Google Pay, PhonePe accept.
Ticket rates చాలా రీజనబుల్గా పెట్టారు కదా భయ్యా. టికెట్ రేట్స్ చెప్పండి ఒకసారి.
చాలా రీజనబుల్ భయ్యా, నీ లెక్క 1 crore.
And Sreeleela గారు, మీరు ఎంత పెట్టి కొంటున్నారు టికెట్లు?
క్లైమాక్స్ మా అమ్మ చూసుకుంటుందండి. మా అమ్మతో.
విద్యా గారు, మీరు కొంచెం.